Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ అనంతపురం మార్కెట్ ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే రెండో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోయినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట యాభై, రెండు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోయినాయి. First quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు, రెండు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి. రెండు వందల ఎనభై, రెండు వందల డెబ్బై టాప్ ధర అనంతపురం మార్కెట్. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో అనంతపురం మార్కెట్లో టమోటా ధరలు. ఈ మార్కెట్లో ముప్పై మండీలు అయితే ఉన్నాయి. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ ధర అయితే పడింది ఫ్రెండ్స్. ఒక మండీలో రెండు వందల అరవై, ఒక మండీలో రెండు వందల డెబ్బై, ఇలాగ రెండు వందల యాభై, ఇలాగ ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ ధర. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.